ప్రేమ వాళ్ళమ్మ అలా వస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఒక లెటర్ కనిపిస్తుంది. ఇక ఆ లెటర్ని చూపిస్తుంది భద్రావతికి. ఇక భద్రావతి ఆ లెటర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ లెటర్లో ప్రేమ రాసి పెట్టిందంతా విని చదివి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అదే లెటర్ని ప్రేమ వాళ్ళ నాన్న చూస్తాడు. ఇక వాళ్ళ నాన్న చూశాక అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను మీకు పెళ్ళికి ముందే చెప్పాలనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను, నన్ను క్షమించండి అని చెప్పి లెటర్లో రాసి పెట్టి ప్రేమ వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా తెలిసి అక్కడ ఉన్న భద్రావతి వాళ్ళైతే షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ వాళ్ళ నాన్న అయితే ప్రేమ చేసిన పనికి తట్టుకోలేక అతనైతే ఒక గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుంటాడు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా కంగారు పడుతూ తలుపు తీయండి అని చెప్పి ఎంత అన్నా సరే తలుపు తీయకుండా తలుపును వేసేసుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ డోర్ని కొడుతూ ఉంటారు. అయినా సరే అతను ప్రేమ అతనికి ఇంత మోసం చేసిందని, నమ్మక ద్రోహం చేసిందని అతనైతే ఒక రివాల్వర్ తీసుకుని అతనికి తానే గురి పెట్టుకుంటాడు. అది ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ అలా హడావిడి చేయడం చూసి రామరాజు అయితే ఏం జరుగుతుంది అని చెప్పి వాళ్ళ ఇంటి వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో రివాల్వర్ గురిపెట్టి అతనికి అతనే అలా రివాల్వర్తో షూట్ చేసేసుకుంటాడు. అది విని రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే పద మనం పెళ్లి చేసుకుందామని కళ్యాణ్తో అంటే కళ్యాణ్ అయితే ప్రేమతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటే నేను నిన్ను ప్రేమించాను అనుకున్నావా? నేను ఇలా నీలాంటి చాలా మంది అమ్మాయిల్ని ప్రేమించి లవ్ ట్రాప్లో పడేసి మిమ్మల్ని అమ్మేస్తాను. ఇలా చాలామంది అమ్మాయిల్ని నేను అమ్మేశాను. నిన్ను కూడా అమ్మేయడానికి నిన్ను ప్రేమలో పడినట్టుగా నటించానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ప్రేమ వాడి నుండి తప్పించుకుని వెళ్ళిపోతూ ఉంటే వాడైతే ప్రేమని గట్టిగా పట్టుకొని అలా బెడ్ పైకి విసిరేస్తాడు. అది చూసి ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇప్పుడు వీడి నుండి ఎలా తప్పించుకోవాలని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. Please subscribe.